Hi friends, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. టుడే టాపిక్ డార్క్ సర్కిల్స్ గురించి. చాలామంది డార్క్ సర్కిల్స్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఈరోజు నేను చెప్పే ఫైవ్ స్టెప్స్తో మీ డార్క్ సర్కిల్స్ చిటికలో మాయమైపోతాయి. అలాగే ఫ్రెండ్స్, తొందరలో వినాయక చవితి వస్తుంది కదా, సో వినాయక చవితి స్పెషల్గా మీకోసం ఫేస్ ప్యాక్ కానీ ఏమైనా చెప్పాలనుకుంటే ఖచ్చితంగా నాకు కామెంట్స్లో చెప్పండి. దాని గురించి నేను ఒక ఫుల్ వీడియో ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టెప్ వన్, సరిపడ నిద్ర తప్పనిసరి. Daily at least seven eight hours మనం నిద్రపోవాలి. నిద్ర లేకపోతే మన డార్క్ సర్కిల్స్ అనేవి అస్సలు తగ్గవు, సరేనా? సో మీరు ఎయిట్ సెవెన్ అవర్స్ నిద్రపోవడానికి ట్రై చేయండి. అండ్ స్టెప్ టూ, కీరా దోశ కళ్ళపై పెట్టుకోవడం. కుకుంబర్ స్లైస్ని టూ పీసెస్గా కట్ చేసుకొని అవి ఒక టెన్ మినిట్స్ మన కళ్ళ మీద పెట్టుకొని ఉంచుకుంటే మన కళ్ళ మీద ఉన్న పఫీనెస్ అండ్ డార్క్ సర్కిల్స్ అనేవి రిడ్యూస్ అవుతాయి, ఓకేనా? And step three, night coconut ఆయిల్తో మసాజ్. నైట్ పడుకునే ముందు కోకోనట్ ఆయిల్తో మన కళ్ళ కింద మసాజ్ చేసుకుంటే అక్కడ అనేది మనకి స్కిన్ లైట్ అయ్యి డార్క్ సర్కిల్స్ అనేవి ఫేడ్ అవుతాయి అన్నమాట, ఓకేనా? అండ్ స్టెప్ ఫోర్, నీళ్ళు ఎక్కువ తాగడం. నీళ్ళు ఎయిట్ గ్లాసెస్ డైలీ తాగడానికి ట్రై చేయండి. డీహైడ్రేషన్ వల్ల కూడా మనకి డార్క్ సర్కిల్స్ రావడం అనేది జరుగుతుంది. స్టెప్ ఫైవ్, స్క్రీన్ టైం తగ్గించండి. నైట్ టైం ఫోన్ చూడడం అనేది చాలా వరకు తగ్గించాలి. ఎందుకంటే మనకి కళ్ళకనేది మనం రెస్ట్ ఇవ్వడం వల్ల మన కళ్ళ కింద ఉన్న dark circles అనేవి తొందరగా తగ్గడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో లాంగ్ టైం మాత్రం స్క్రీన్ టైం చూడకండి, ఓకేనా? ఈ టిప్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా నా వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా యూస్ఫుల్ టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Thank you.